అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు ఒకే ఒక వర్తమానం. వర్తమానం గురించి చాలామందికి సరైన అవగాహన ఉండదు. అందుకే నిర్లక్ష్యం చేస్తుంటారు. కాలం గడిచిపోతుంది, అది గతంగా మారిపోతుంది. ఆ గతంలో గుర్తుపెట్టుకునే గొప్ప అనుభవాలు ఉండవు. భవిష్యత్ కాలం గురించి మనకేమీ తెలియదు. కలలు ఊహల్లోనే గడపాలి. అవి ఎన్ని నెరవేరుతాయో తెలియదు, ఎక్కడికి తీసుకువెళ్తాయో తెలియదు. గతం, భవిష్యత్తు, వర్తమానం మూడు కాలం నడిచే దారులు. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి కాలం విడిపోతుంది. మన మనసులో గతంగా, భవిష్యత్తు కాలంగా, వర్తమానంగా నిలిచిపోతుంది. వర్తమానాన్ని ఒడిసిపట్టుకొని మన శక్తియుక్తులన్నీ కూడగట్టి పూర్తిగా కేంద్రీకరిస్తే చాలా అందంగా, అద్భుతంగా తయారవుతుంది. వర్తమానాన్ని విలువలతో నింపాలి. నీతి నీతి నిజాయితీలతో నిబద్ధీకరించుకోవాలి. అంకితభావంతో ఉండాలి. అందులో మనల్ని మనం గొప్పగా తీర్చిదిద్దుకోవాలి. ఇటువంటి వర్తమానం గతంగా మారినప్పుడు చరిత్ర అవుతుంది. భవిష్యత్తుకు ఊపిరందుతుంది, ప్రాణం పోస్తుంది. చివరి క్షణం వరకు జీవ చైతన్యంతో తొణికిసలాడుతుంది. వర్తమానాన్ని శిల్పంలా చెక్కుకోవాలి. చక్కటి గాయకుల్లా గొప్పగా పాడుకోవాలి. మంచి చిత్రకారుల్లాగా అందమైన చిత్రాలతో నింపుకోవాలి. అలా వదిలేస్తే కాలం ఖాళీగా దొర్లిపోతుంది. ఎప్పుడు తలుచుకున్నా భయం వేసే పీడకలుగా మిగిలిపోతుంది. జీవనంలో కాలం ఒక భాగమే. కాలంలో వర్తమానంలో మరో ముఖ్యమైన అత్యంత ప్రాధాన్యం కలిగిన అంశం. దాని మీదే పూర్తి దృష్టి పెట్టాలి. క్షణం కూడా వృధా చేయకూడదు. వర్తమానాన్ని ఎవరికి వారే దివ్యంగా మార్చుకోవాలి. కాలాన్ని అర్థం చేసుకోవాలి. క్షణం వృధా చేయని మహానుభావులు చరిత్రలు ఎందరో ఉన్నారు. పురాణ పురుషులు, దైవ స్వరూపులు, శాస్త్రజ్ఞులు, రాజనీతిజ్ఞులు వీళ్ళంతా జీవిత చరిత్రలో కాలాన్ని గౌరవించి జీవన శిఖరానికి ఎలా చేరుకోవాలో తెలిపే వృత్తాంతాలు ఎన్నో ఉన్నాయి. వాటిని చదవాలి, ఆచరించాలి, ఫలితాన్ని పొందాలి. కొన్ని క్షణాలు తిరిగి రావు. సమయాన్ని క్షణం వృధా చేయకుండా అవకాశాన్ని వినియోగించుకొని అవరోధాలు తొలగించుకొని విజయం వైపు సాగిపోవటమే వర్తమానానికి మనం చేసే నీరాజనం. ఈ క్షణం ఆనందాన్ని సొంతం చేసుకుంటాము. రేపు గురించి నాకు తెలియదు, గతం మర్చిపోయాను అన్న మాటలు సరైన కావు. ఏ వ్యక్తి అయినా పూర్తిగా వర్తమానం మీద ఏకాగ్రత పెట్టినప్పుడు ఈ భావనే కలిగి ఉండాలి. అనుకున్నది సాధించినప్పుడు దేవుడు నీకు ఇచ్చిన సమయమే వర్తమానం. ఒకే ఒక ఆలోచన వెంటనే నిర్ణయంలో మారి ఆచరణలోకి వచ్చినప్పుడు ఎన్నో జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. అదే చరిత్ర సృష్టిస్తుంది. వర్తమానం విలువైన బంగారు కానుక, లెక్క కట్టలేంది. ఆధ్యాత్మిక ఆధునిక వ్యక్తిత్వ వికాస గురువులెందరో వర్తమానం గురించి చెప్తూ వస్తున్నారు.
శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, హనుమంతుడు కాలాతీతంగా వ్యవహరించారు. వారు కాలాన్నే శాసించారు, కాలాన్ని తెలుసుకున్నారు. సత్యధర్మ స్థాపన క్షణం కూడా వృధా చేయలేదు. నిత్యం వాళ్ళు వర్తమానంలోనే ఉండేవారు. భవిష్యత్తును లోక కళ్యాణం చేశారు. ఇప్పుడు వారి గతం మనకు శిరోధార్యం, పరమభూషణీయం. వర్తమానంలో ఉండటము చక్కటి మానసిక ఆరోగ్యానికి చిహ్నం. వర్తమానంలో అందరినీ ఉండ ఉండటం ఉండటం ఉంచటం ఆదర్శ పురుషుల లక్షణం. మనకు ఉన్నది ఒకే ఒక్క వర్తమానం, అందులోనే నివసిద్దాం. గతం భూతం లాంటిది, గతం దెయ్యం లాంటిది, భవిష్యత్తు భూతం లాంటిది అని పెద్దలు చెప్పారు. ఈ క్షణమే మన క్షణం. దీన్ని సరైన ఆలోచనలతో నింపి మన భవిష్యత్తుని బంగారు బాటలు చేసుకుందాం. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.